ఎనిమిది వేలు అందు.
సో ఇప్పుడే మనం చూసుకుంటే telangana లో పంట నష్టాలపై సర్వే జరుగుతుంది. సో ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. telangana లో ఇటీవల ప్రజెంట్ అయితే కురుస్తూ ఉన్నాయి కదా భారీ వర్షాలు, దానికి సంబంధించి పంట నష్టానికి సంబంధించి సర్వే అయితే చేస్తున్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పొలాల్లోకి వెళ్ళి సర్వే అయితే చేస్తూ ఉన్నారు ఈ విధంగాన. అయితే మనకి ఇవాళ నుంచి telangana లో పంట నష్టాలపై సర్వే అయితే చోటు చేసుకోబోతుంది. అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటల పరిశీలన చేయడం జరుగుతుందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. ప్రస్తుతం కురుస్తున్న అకాల వర్షాలు, వడగళ్లతో పడుతున్న పంట నష్టానికి సంబంధించి అన్నదాతలకు ఎకర ఎకరానికి ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని అందిస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ ఇప్పటికే ప్రకటించింది అనమాట. సో ప్రకటించిన నేపథ్యంలో ఒక్కొక్కరికి కూడా పదివేల రూపాయలు ఇచ్చేందుకు telangana రాష్ట్రంలో కురిసిన అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులందరి దగ్గర కూడా జిల్లాల వారీగా నివేదికలు అయితే తయారు చేయాలని చెప్పేసి మంత్రి నాగేశ్వరరావు గారు అయితే వెల్లడించారు. ఈ నేపథ్యంలో నివేదిక అందిన వెంటనే రైతుల ఖాతాలో పంట నష్ట పరిహారం పదివేల రూపాయలు జమ చేస్తామని, అందుకే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మూడు ఎకరాల లోపు మూడు ఎకరాల భూమి ఉన్న రైతుల ఖాతాలకు ఇప్పటికే పెట్టుబడి అయితే జమ చేస్తామని, మేము తొందరలోనే మిగిలిన వారు కూడా ఇస్తామని చెప్పేసి ఈయనైతే చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.